వందనాలండి. దేవుని కృపను బట్టి వేళ మళ్ళీ ప్రార్థన చేయటానికి ఆయన ఇచ్చిన అవకాశం. కొంచెం ఎండెక్కింది, మూడింటికి లేచి ప్రార్థన చేసుకునే సమయము. కానీ ఈ టైం సమయం అయింది. దేవుడు మన్నించిన కాక. అయినా మన భారతదేశం గురించి, మన ఇండియా గురించి ప్రార్థన చేసుకుందాం. జయం కలిగిన దేవా, జీవాధిపతి, కృపా సత్య సంపన్నుడా, స్తుతులు అర్హుడా, స్తోత్రం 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 స్తోత్రం. అర్హుడా, యోగ్యుడా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. తండ్రి అయిన దేవుడా స్తోత్రం, జీవాధిపతి స్తోత్రం, పరమ పరమ తండ్రి స్తోత్రం, సైన్యములకు అధిపతి స్తోత్రం, స్తుతులకు అర్హుడా స్తోత్రం, స్తుతులకు యోగ్యుడా స్తోత్రం, ఆరాధనకి యోగ్యుడా స్తోత్రం. దూతల చేత స్తుతింపబడుతున్న గొప్ప దేవుడు నాయన ప్రభా, ఇదిగో నాయన అయ్యా ప్రకృతి ద్వారాగా నాయన వాయువులు నాయన ప్రభా సర్వము తండ్రి అయ్యా సైన్యముల చేత స్తుతింపబడుతున్న గొప్ప దేవా స్తోత్రం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యం. నిన్న నేడు ఏకరీతిగా ఉండి నడిపించిన ప్రభావం చేతుల దేవుడు నాయన నా తండ్రి అయ్యా పరలోకంలో ఎన్నో నాయన ప్రభా ఆకాశ మహాకాశములు నీ పరలోకం కింద ఉన్నా కానీ నీ పరలోకం కింద ఎన్నో ఆకాశ మహాకాశములు, ఎన్నో గోళాలు, ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి. కానీ నాయన ప్రభా భూగోళాన్ని నీవు చేసుకునే దేవా, నీ నరులు నాయన నీ స్వరూపంలో చేసుకునే దేవా, నీ ఆలోచన సభలు నెరవేర్చుకుంటానికి ప్రణాళిక నువ్వు వేసుకున్న గొప్ప భాగ్యము తండ్రి. నాయన నరులు కావాలని, నరులు నీ రూపంలో ఉండాలని నాయన మీ చేతులతోటి స్పష్టంగా నాయన ప్రభా మీరే నిర్మించుకున్నారు. నాయన ప్రభా మీరు మీ కుమారులు కలిపి మమ్మల్ని నిర్మించారు, అందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. నా తండ్రి నా దేవా, దూతలు కాకుండా దేవా నరులు వచ్చి నిన్ను అయ్యా అక్కడ స్తుతించాలని, యాజకులైన రాజు సమూహంగా నిన్ను స్తుతించి కనపరచాలని నీ ఆలోచన సభ గొప్పదే తండ్రి. నాయన ఇదిగో తండ్రి గారు నాయన ఈ ఆలోచన సభ గురించి దూతలు నాయన ఎదురు తిరిగి నాయన ప్రభా అయ్యా ఈ చోపురు నాయన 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 తండ్రి అయ్యా అయ్యా దూతలు ఎదురు తిరిగి దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా తేజో నక్షత్రం గాడు నాయన ప్రభా అయ్యా నీ మీద ఎదురు తిరిగి వారు సైన్యమును సిద్ధపరచుకుని ఆరాధించడానికి మేమున్నాం కదా, మళ్ళీ నీకు నరులు కావాలా, పరలోక రాజ్యం వారికి ఇవ్వాలా, వాళ్ళు వచ్చి ఇక్కడ భూలోకం నాయన మీరు తయారు చేసుకుని వాళ్ళు మళ్ళీ ఇక్కడ మాకు మేము వారికి పరిచారికులుగా ఉండాలా, వారికి మేము ఆత్మలు రక్షించే ఆత్మలుగా ఉండాలా అని వాడు నాయన కుట్ర పని నాయన ప్రభా యుద్ధానికి దిగి వాడు నాయన ప్రభా గెలవలేక అయ్యా ఆకాశ మండలాలకి నాయన తోయవేయబడ్డాడు భూమి మీదకి తండ్రి నాయన. అవును తండ్రి, ఇదిగో నాయన ఈ ప్రణాళికంతా అది నీ చిత్తము తండ్రి. అయ్యా పరలోకంలో మేము ఉండాలని, నీ వీధుల్లో మేము తిరగాలని, నిన్ను స్తుతించాలని, యాజకులైన రాజు సమూహంగా నిన్ను గణపరిచి స్తుతించి మహింపరచాలని నువ్వు ఆశపడుతున్నావు తండ్రి. అలాంటి ధన్యత నీవు నరులకిచ్చావు ప్రభా. ఇదిగోనైనా మేము ఒకప్పుడు పాపులము, దుర్మార్గులము, దుష్టులము, మమ్మల్ని మన్నించి క్షమించి దేవా మాకు ఎంత గొప్ప రక్షణ ఇచ్చారు, అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన మా జీవితాలు నాయన ప్రభా అయ్యా మీ వాక్యం చేత కడగబడి నాయన ప్రభా అయ్యా పాప మలియము నుండి, సాతాను బంధకాల నుండి, సాతాను ఈ రాజ్యం నుండి నాయన ప్రభా, సాతాను నాయన ప్రభా అయ్యా అయా అగ్ని గుండము నుండి మమ్మల్ని కాపాడుతున్నావు, రక్షిస్తున్నావు, అందుకు నేను స్తుతిస్తున్నావు. అలాంటి రక్షణ మా ఆత్మలకు దయచేసినందుకు స్తోత్రం దేవా. నాయన ఇది కూడా తండ్రి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి నడిపిస్తున్న గొప్ప ప్రభావం చేత గల దేవుడు, నీ మాట చెప్పునే అయా పరలోకంలో సమస్తము జరుగుతుంది. అలాగే అయ్యా అయ్యా నక్షత్రాల గోళాలు వాటి పనవి చేస్తున్నాయి, అలాగే ఆకాశములు వాటి పనిచేస్తున్నాయి, వర్షము తన పని చేస్తుంది, సూర్యుడు తన కిరణాలు ఇచ్చి తన పని చేస్తున్నాడు. అయ్యా మానవులకు కావలసిన తండ్రి నాయన ఆక్సిజన్ను ఆయన వాతావరణం నుండి దేవా చెట్లు అయా అయా వృక్షాల నుండి చక్కన ఆరోగ్యమైన గాలిని ఆయా నువ్వు ఇస్తున్నావు, అందుకు నేను స్తుతిస్తున్నాను. భూమి నుండి ఆవిరిని లేవనెత్తుతున్నావు, అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. అయా మానవులకు కావలసిన భూమి నుండి మంచినీరుని ఇస్తున్నావు, అందుకు నేను స్తుతిస్తున్నాను. భూమి నుండి ఆహారం ఇస్తున్నావు దేవా, నేను స్తుతిస్తున్నాను. ఎన్నో ఇసక పదార్థాలు ఆహారంగా మానవులు తయారు చేస్తున్నా కానీ నీ కకృతి ద్వారాగా స్వస్థపరిచి అయ్యా పరిశుద్ధపరిచి మానవులకి ఆహారం అందిస్తున్నాం, అందుకు నేను స్తుతిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా పశువులకును జీవరాశులకును అయా సూక్ష్మ జీవులకును ఎంతో ఆహారం ఇస్తున్నాం, అందుకు నేను స్తుతిస్తున్నాను. ఆయన జలరాశులు చేపలను కట్ట మీరు పోషిస్తున్నారు, అందుకు స్తుతిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా ఇదిగో నాయన ప్రభా ఈ కోట్లాది మంది ప్రజల్ని మా భారతదేశాన్ని కాపాడండి, మా భారతదేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజలను ఆదరించండి. కావలసిన నాయన ప్రభా ఆరోగ్యమైన గాలిని, కావలసిన ఆహారం, కావలసిన ఆక్సిజన్ని, కావలసిన సూర్యకిరణములను నాయన భూమి మీద వారి పనులు వాళ్ళు చేసుకుంటాను, వ్యాపారాలు బిజినెస్లను నాయన ప్రభా ఎన్నో నాయన ప్రభా వారు వర్కర్సులు చేసేసుకుంటారు, వారి వర్కర్లు తండ్రి వెళ్ళి నాయన బిజినెస్లు చేసుకుంటూ కృప దయచేయండి. గొప్ప దేవా స్తోత్రం దేవ. ఇదిగో నాయన ప్రభా కనికరించండి.
మా భారతదేశాన్ని నాయన, మా ఇండియాని కాపాడండి. యుద్ధాలు జరగకుండా నాయన ప్రభా, బాంబులు కురవకుండా, బాంబులు వర్షాలు కురిపించకుండా నాయన ప్రభా, ఆయా ఇతర దేశాలతో నాయన ప్రభా, అయ్యా మరి నాయన చేయ చేయవతనిచ్చుకొని నాయన ఇచ్చుకుంటారు పుచ్చుకుంటారు జరగటానికి మీ కృప అనుగ్రహించండి నాయన ప్రభా. నాయన యుద్ధాలు జరగకుండా, ప్రాణ నష్టాలు జరగకుండా, జనాల నష్టాలు జరగకుండా నీ కృప అనుగ్రహించండి నాయన. మా భారతదేశాన్ని, మా ఇండియాని కాపాడండి తండ్రి నాయన ప్రభా. అలాగే మా మౌలి గారికి ఆరోగ్యం ఉండి మా మౌలిని దీవించండి. అలాగే మౌలి కింద ఉన్న ముఖ్యమంత్రులు దీవించండి, వారి భార్య పిల్లల్ని దీవించండి, కొడుకుల్ని, కోడల్ని, మనవల్ని, మనవరాలను దీవించండి. అలాగే ముఖ్యమంత్రుల కింద ఉన్న మంత్రుల్ని దీవించండి, వారి భార్య పిల్లల్ని, వారి కొడుకుల్ని, కోడల్ని, మనవల్ని అందరిని దీవించండి. మంత్రుల్ని, ఎమ్మెల్యేలని దీవించండి, వారి భార్య పిల్లల్ని అందరినీ, కొడుకుల్ని, కోడల్ని అందరినీ దీవించండి. ముఖ్యమంత్రిని ఆయన అయ్యా అందరినీ దీవిస్తున్నారు, అది స్తుతిస్తున్నాను తండ్రి. కలెక్టర్లను దీవించండి. అలాగే దేవ గొప్ప దేవ దేవ నాయన ప్రభా, మాకు ఉన్న సైంటిస్టులను దీవించండి తండ్రి నాయన. రాష్ట్రపతిని దీవించండి, వారి కుటుంబాలని, వారి భార్య పిల్లల్ని దీవించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా, అయ్యా గొప్ప దేవ ఇదిగో నాయన ప్రభా, మా బార్డర్లో ఉండి నాయన, ఇండియా బార్డర్లో ఉండి భారతదేశం కాపాడుతున్నారు నాయన. రక్షణ సైన్యం దళాలు నాయన ప్రభా, జవాలను కాపాడండి నాయన ప్రభా. వారు నాయన ప్రభా ఇదిగో నాయన ఆర్మీ కాపాడండి, వారి భార్య పిల్లలను దీవించండి, రక్షించండి. వారి కుటుంబీకులను అందరినీ ఓదార్చండి అయ్యా. ప్రాణ నష్టం జరిగిన భార్య పిల్లలకు గవర్నమెంట్ ద్వారా సపోర్టు ఆధారం ఇచ్చి నాయన వారి కన్నీటి తుడిచి నాయన సపోర్ట్ ఇచ్చే కృప నుండి. అలాగే దేవదిగో నాయన ప్రభా అయ్యా, అలాగే నాయన ప్రభా జవాలు నాయన ప్రభా నాయన ప్రభా, అలాగే అయ్యా మా అయ్యా రక్షణ సైన్యం ఆర్మీని అందరినీ కాపాడండి దేవా. అదిగో నాయన ప్రభా బార్డర్లో అడవులంట, కొండలంట నాయన ప్రభా, ఎడారుల్లోనూ నాయన మనుషు కొండల్లో నాయన ప్రభా, సముద్రాల మీద నాయన ప్రభా ఉన్న వారిని అందరినీ కాపాడండి. వారి భార్య పిల్లలకు నెమ్మది, మనశ్శాంతి, సంతోషం, సమాధానం ఉండి గవర్నమెంట్ సపోర్ట్ ఫుల్గా ఉంటారు కృప అనుగ్రహించండి. నాయన ఎండకి ఎండి వర్షానికి తడిసి నాయన ప్రభ మనసుకి నాయన వణుకుచు నాయన ప్రభా అలాంటి నాయన మరి రక్షణ దళాలు నాయన ప్రభ ఆర్మీ వాళ్ళందరికీ బలము, శక్తి, ఆరోగ్యము దయచేయండి, కాపాడండి తండ్రి నాయన ప్రభా. అలాగే వారు నాయన నాయన నీవు ఇచ్చిన జాబులు తండ్రి వారు కాపాడండి. వారి విశ్వాసాన్ని బట్టి వాళ్ళ ఆత్మలకు రక్షణ దయచేయండి మీ కృపతో. వారి భార్య పిల్లలందరినీ దీవించే గొప్ప దేవుడు తండ్రి. అలాగే దేవుడు నాయన మా పోలీసు వారిని నాయన దీవించండి. మా భారతదేశంలో ఉన్న ఎస్ఏలు, టీఏ, సిఏ, ఆయన హోంగార్డు నాయన ప్రభు, ఇదిగో నాయన ప్రభా కానిస్టేబుల్ వీళ్ళందరినీ దీవించండి. గొప్ప దేవా, మా భారతదేశంలో ఉన్న పోలీసు ప్రతి ఒక్కరిని దీవించండి. నాయన హోంగార్డు గారి నుండి నాయన కానిస్టేబుల్ నుండి సిఐ ఎస్ఏ నాయన వరకు దేవా దీవించండి, రక్షించండి. వాళ్ళ భార్య పిల్లలకి నెమ్మది, వాళ్ళ భార్య పిల్లలకు నాయన ప్రభు సమాధానం, నాయన ప్రభు వాళ్ళందరినీ దీవించండి, రక్షించండి దేవా. న్యాయంగా ధర్మంగా తండ్రి పరిపాలన జరగటానికి, యుద్ధాలు గొడవలు జరగకుండా నాయన పోలీసు వారు కనిపెట్టడానికి మీ కృప అనుగ్రహించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా నాయకులకు ఆరోగ్యం ఇస్తున్నావు దేవా, అందుకు స్తుతిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన అలాగే మా భారతదేశంలో ఉన్న, మా ఇండియాలో ఉన్న నాయన ప్రభా అయ్యా మాస్టర్లను దీవించండి, మాస్టర్ కుటుంబీకులు. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా గవర్నమెంట్ ప్రతి ఆఫీసర్లను దీవించండి. నాయన ఎంప్లాయర్లందరినీ, స్త్రీలని పురుషులని అందరినీ దీవించండి. వారి భార్య పిల్లలకు నాయన నెమ్మది సుఖం ఆయన మనకు దయచేయండి. విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరి ఆత్మలకు రక్షణ దయచేయండి. క్రీస్తు దేవుడు కుమారుడని నమ్మిన ప్రతి ఒక్కరికి ఆత్మల రక్షణ దయచేయండి. నాయన నీ కృపతో అడుగుతున్న దేవా సాయం చేయండి. గొప్ప దేవ, మా భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబీకులని, ప్రతి నాయన కులస్తులను తండ్రి కులము భేదము వర్గము ప్రాంతీయతత్వం అన్నది లేకుండా అందరి కుటుంబాలను దీవించండి దేవా. మా భారతదేశంలో మా ఇండియాలో ఉన్న అయ్యా వర్గాలు అన్నది లేకుండా అయ్యా అందరూ సహోదర ఐక్యత నాయన కుటుంబీకులకి అందరినీ రక్షించండి, అందరినీ కాపాడండి, అందరి అవసరతలు తీర్చండి నాయన ప్రభు. ఇదిగో నాయన ప్రభు అయ్యా సిక్కులు అని, ముస్లిం అని, అయ్యా క్రైస్తవులని, హిందువులని లేకుండా అందరూ సహోదరు ప్రేమ ఐక్యత కలిగి ఉండి అందరినీ నాయన ప్రభా సహ గొడవలు యుద్ధాల కలహాలు లేకుండా మానభంగాలు హత్యలు జరగకుండా దేవా ప్రేమగా ఉండే కృప అలాగే మనసులు దయచేయండి. అలాంటి మనసులు మనస్తత్వం దయచేయండి. గొప్ప దేవా స్తోత్రం దేవా. ఇదిగో నాయన అలాగే ఏ గ్రంథాన్ని కానీ, ఏ దేవుళ్ళని కానీ, ఏ దేవతలను కానీ ఏ నాయన విమర్శించకుండా నాయన ప్రభా అయ్యా తునీకరించకుండా దేవా అందరూ ప్రేమగా ఉండి నాయన ప్రభా క్రైస్తవులుగా మంచి మనసు దయచేయండి. క్రైస్తవులకు దేవా విమర్శించకుండా, ఎదరోళ్ళని విమర్శించకుండా, ఎదరోళ్ళని నాయన ప్రభా వాళ్ళని ఇబ్బంది పాలు చేయకుండా నాయన క్రైస్తవులకు మంచి మనసు దయచేయండి. గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ నాయన ప్రభా జయం కలిగిన దేవ జీవాధిపతి సర్వాధికారి సర్వశక్తిగల దేవుడా నాయన బైబిల్ చెప్తుంది నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి సమస్తం మీకు దొరుకును అన్నాడు నాయన ప్రభా. అలాంటి రూల్స్ని పాటించడానికి మీ కృప అనుగ్రహించండి. అపొస్తలుల పౌలు గారు ఏ దేవతలు కానీ ఏ గుళ్ళను కానీ విమర్శించలేదు తండ్రి నాయన. ఇప్పుడు వీళ్ళందరూ చాలామంది క్రైస్తవులు విమర్శిస్తున్నారు. ఆ విమర్శన అన్నది లేకుండా నాయన ప్రభా మనసులు మార్పించండి. క్రైస్తవులకు మంచి మనసు మంచి హృదయం దయచేయండి నాయన ప్రభా. అయ్యా హిందువులతో ప్రేమగా ఉండటానికి, అయ్యా ముస్లింలతో ప్రేమగా ఉండటానికి, సిక్కులతో ప్రేమగా ఉండటానికి అయ్యా నీ కృప అనుగ్రహించండి. సహోదర ప్రేమ ఐక్యత కలిగి నాయన భారతదేశంలో క్రైస్తవులు ఉండే కృపను ఉండి దేవా నాయన ఇదిగో తండ్రి గారు అలాగే నీ రాకడ సమీపించి ఉన్నది కాబట్టి మీరే మాట్లాడగలరు, మీరే ఎవరినైనా మార్చగల సమర్థులు, మీరే నాయన నీకు కావాల్సిన పిల్లల్ని మీ లెక్క పూర్తి చేసుకోగలే సమర్థులు. అందుకే మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి గొప్ప దేవా.
నాయన ఇదిగో నాయన కనికర సంపన్నుడ స్తోత్రం. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం నాయన ప్రభా అయ్యా ఈ నామకరణం మీరు ఇచ్చారు క్రీస్తుకి, అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి గొప్ప దేవ. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా భారతదేశంలో మా ఇండియాలో ఉన్న లాయర్లు దీవించండి దేవ. ఇదిగో నాయన ఫెడరల్ని దీవించండి, లాయర్లు కుటుంబీకులను వారి భార్య పిల్లలను దీవించండి, ఫెడరల్ కుటుంబీకులు వారి భార్య పిల్లలను దీవించండి. అలాగే దేవ సుప్రీంకోర్టులు లాయర్లను దీవించండి, వారి భార్య పిల్లలు దీవించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా ఏ జిల్లాలో ఉన్నాను ఏ రాష్ట్రాల్లో ఉన్నా తండ్రి నాయన ప్రభా మా భారతదేశంలో ప్రతి నాయన లాయర్ల కుటుంబీకులను నాయన సుప్రీంకోర్టులను కోర్టులను అందరినీ దీవించండి. నాయన ప్రభా వాదించే వారిని దేవ నాయన ప్రభా లాయర్లను గట్ట వారి భార్య పిల్లలను గట్ట దీవించండి, రక్షించండి. విశ్వాసం ఉంచిన ప్రతి కుటుంబాన్ని రక్షణ దయచేయండి నాయన. ఫెడరల్లో నాయన ప్రభా లాయర్లు వీళ్ళందరూ వాదిస్తూ ఉంటారు. ఆ వాదనలు న్యాయం జరగటానికి దేవా వారి భార్య పిల్లల కుటుంబీకులను న్యాయం జరిగించండి గొప్ప దేవా. న్యాయము నాయన ప్రభా నాయన ప్రభా ప్రతి కోర్టులో వారిని దీవించి రక్షించండి. మీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన రాజ్యాంగాన్ని దేవ నాయన ప్రభా నాయన ప్రభా తునీకరించకుండా న్యాయంగా ధర్మంగా పరిపాలన జరగటానికి మీ కృప అనుగ్రహించండి. అలాగే దేవా గొప్ప దేవా నేను స్తుతిస్తున్నాను తండ్రి. అది నీ జ్ఞానాన్ని బట్టి దేవా మీరు అందరూ అందరికీ పరిపాలన ఇస్తున్నారు తండ్రి. నాయన నాయకులు జ్ఞాపకిస్తున్నారు, ఆ నాయకుల కుటుంబాన్ని పరిపాలన మీరు జరిగించుకోండి దేవా. ఇదిగో నాయన ప్రభా అలాగే దేవా ఇదిగో నాయన మా ముఖ్యమంత్రి గారు దేవా ఇదిగో నాయన ప్రభా అయ్యా మరి నాయన అయ్యా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం దీవించండి నాయన. వారి కొడుకు లోకేష్ని కుటుంబం దీవించండి, వారికి ఇచ్చిన పిల్లలు నాయన ప్రభా చంద్రబాబు నాయుడు కుటుంబం దీవించండి. ఆయన చేతుకున్న ఉన్న మంత్రులు దీవించండి, ఎమ్మెల్యేలు దీవించండి. స్తోత్రం దేవా. అలాగే ఒక ముఖ్యమంత్రి దేవ పవన్ కళ్యాణ్ కుటుంబం దీవించండి, వారి భార్య పిల్లలు దీవించండి దేవా. అదిగో నాయన తండ్రి. అలాగే నాయన ప్రభా హోం హోంమంత్రిని దీవించండి నాయన. ఆ లేడీస్ గారిని దీవించి హోంమంత్రి గారిని మీ కృప అనుగ్రహించండి, వారి పిల్లల్ని దీవించండి, కుటుంబాన్ని ఆదరించండి దేవా. అలాగే దేవా అయ్యా ఆ చంద్రబాబు నాయుడు గారి కింద ఉన్న తండ్రి నాయన పోలీసు వారిని దీవించండి, వారి భార్య పిల్లలు దీవించండి. వారి కింద ఉన్న దేవ నాయన మంత్రుల్ని ఎమ్మెల్యేలు దీవించి మీరే గొప్పగా నడిపించే సమర్థులు. అలాగే దేవ ప్రెసిడెంట్లని నాయన ప్రభా అయ్యా వైస్ ప్రెసిడెంట్లు దీవించండి గొప్ప దేవ స్తోత్రం దేవ. న్యాయంగా ధర్మ పరిపాలన జరగటం కృప అనుగ్రహించండి. అలాగే దేవదిగో నాయన ప్రభా మీరు మా ఇండియాని మా భారతదేశాన్ని మీరు కాపాడుతున్నారు, అందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన ఇద్దరిని చల్లార్చినందుకు స్తోత్రం, ఇద్దరిని నెమ్మది చేస్తున్నందుకు స్తోత్రం దేవ నాయన ప్రభా. నాయన ప్రభు ఇదిగో నాయన గొప్ప దేవ స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఇదిగో నాయన అలాగే దేవా ఇదిగో నాయన అయ్యా ఉగ్రవాదాన్ని అణిచివేయండి, ఉగ్రవాదాన్ని పారదోలండి, ఉగ్రవాదాన్ని తండ్రి నాయన ప్రభా పరిపాలన జరగకుండా మీ కృప అనుగ్రహించండి. ఉగ్రవాదులు దొరికి నాయన ప్రభా వాళ్ళు నాయన ప్రభా ఈ ప్రజలను అయితే చంపుతున్నారు, ఏ ప్రజలను అయితే దేవ పాడు చేస్తున్నారు ఆ ఉగ్రవాదులు నాయన ప్రభు నాయన ప్రభా మా భారతదేశాన్ని మా ఇండియాకి నాయన రూల్స్ ప్రకారంగా అధికారులకు నాయన ఉగ్రవాదులు ప్రతి ఒక్కరూ దొరకటానికి మీ కృప అనుగ్రహించండి. వాళ్ళు దొరికి నాయన ప్రభా వాళ్ళ మనసులు మారి నాయన ప్రభా వాళ్ళ మనసులు మార్చుకునే దేవా వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు కాబట్టి నాయన ఎవరిని చంపకూడదు, ఇక్కడ బాంబులు పెట్టకూడదు, యుద్ధాలకు వెళ్ళకూడదని మనస్తత్వం దేవ నాయన ప్రభా అయ్యా వారికి దయచేయండి ఉగ్రవాదులకును నాయన ప్రభు నాయన ప్రభా అడవిలో ఉన్న తండ్రి నాయన ప్రభు కొండల్లో ఉన్న నాయన దొంగలకును తండ్రి దోపిడీ వారికి దేవా మంచి మనసు దయచేయండి దేవా. మారటానికి వాళ్ళ మనసులకు మీ కృప అనుగ్రహించండి దేవా. సెంట్రల్ జైల్లో పోలీసులు నాయన ప్రభు పెట్టిన ప్రతి ఒక్కరిని నాయన రౌడీజాన్ని మార్చండి, ఉగ్రవాదులు మార్చండి నాయన మీ కృప చేత అడుగుతున్న దేవా. కృపగల దేవా స్తోత్రం. జీవాధిపతి జయం కలిగిన దేవా రక్షకుడ సర్వాధికారి సైన్యములకు అధిపతి మీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి నాయన ప్రభా. ఉగ్రవాదులు ఇంకా తయారవ్వకుండా ఉగ్రవాదులు రెచ్చిపోకుండా దేవాది నాయన ప్రభా అయ్యా భారతదేశం తడుగుతుంది నాయన ప్రభా నాయన నీ చిత్తం లేకుండా ఏది జరగదు తండ్రి నాయన. మీ చిత్తం ప్రకారంగా ఉగ్రవాదం అన్నది లేకుండా నాయన ప్రభా వాళ్ళ మనసులు మార్చి నాయన ఒకవేళ అలాంటి వారు ఎక్కడన్నా ఉన్న తండ్రి నాయన ప్రభా అయ్యా నాయన ప్రభా రాజ్యాంగానికి విరోధం కాబట్టి దేవా నాయన ప్రభా వాళ్ళ దొరికి వాళ్ళని పట్టుకుని దేవా వాళ్ళంటి వారిని ఇంకెప్పుడు తండ్రి నాయన ప్రభా వారు నాయన ఉగ్రవాదానికి దిక్కుండా నాయన హత్యలు మానభంగాలు రౌడీజం బాంబులు పెట్టి మనుషులు చంపకుండా వాళ్ళ కుటుంబీకులు ఫ్యామిలీలు మారటానికి మీ కృప అనుగ్రహించండి దేవా. ఇదిగో నాయన ప్రభా గొప్ప దేవా స్తోత్రం. జీవాధిపతి నాయన ప్రభా సర్వశక్తి గల దేవుడా స్తోత్రం నాయన. ఇదిగో నాయన మా దేశాన్ని కాపాడండి, మా ఇండియాని కాపాడండి, మా ఆర్మీ వాళ్ళు కాపాడండి, మా పోలీసు వారు కాపాడండి నాయన ప్రభా. మా అయ్యా మా డాక్టర్లను కాపాడండి, మా నాయన మాస్టర్లను కాపాడండి నాయన, గవర్నమెంట్ ఆఫీసులను కాపాడండి, మా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కాపాడండి దేవా. ఇదిగో నాయన ప్రభా అయ్యా అలాగే దేవా నీకే స్తుతులు చెల్లిస్తున్న మా నాయకులను కాపాడండి, మా నాయకుల కుటుంబాలను కాపాడండి, పరిపాలించే నాయకులను దేవదిగో నాయన ప్రభా అందరినీ కాపాడండి, రక్షించండి. గొప్ప దేవ న్యాయంగా ధర్మ పరిపాలన జరగటం కృప అనుగ్రహించండి. రోడ్ల విషయంలో, డ్రైనేజీల విషయంలో, మంచినీళ్ళ కొలతల విషయంలో నాయన ఇళ్ళ స్థలాలు లేని విషయంలో, లో ఇంట్లో లోన్ల విషయంలో, పిల్లలు చదువుకున్నారు చదువుల విషయంలో, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ విషయంలో తండ్రి నాయన ప్రభా అలాగే దేవా ఎంతోమంది దేవా అల్లాడుతున్నారు తండ్రి నాయన. వారికి గవర్నమెంట్ సపోర్ట్ ఉండే కృప నుండి కార్యం జరిగించుకొని మీరే మహిమ ఘనత ప్రభావం పొందు పొందుకోండి దేవ. ఇదిగో నాయన ప్రభా, అలాగే రాజధాని త్వరగా నిర్మా నిర్మించబడటానికి మీ కృప అనుగ్రహించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా, అయ్యా రాజధాని త్వరగా నిర్మింపబడి, అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా పోలవరం ప్రాజెక్టు దేవ నాయన వర్కులు సమృద్ధిగా నాయన అక్కడ సంపూర్ణంగా జరగటానికి మీ కృప అనుగ్రహించండి. నాయన భూమికి కావాల్సిన నీరు అందేలాగా భూమికి కావాల్సిన సపోర్టు నాయకుల ద్వారా మీ కృప అనుగ్రహించండి. నాయన ప్రభా ఇదిగో నాయన ప్రభా మా బ్రిడ్జిలను కాపాడండి. నాయన ప్రభా మా ఆనకట్టలను కాపాడండి. నాయన ప్రభా మీకే స్తుతులు చెల్లిస్తున్న మా బ్రిడ్జిలను కాపాడండి, మా ఆనకట్టలను కాపాడండి. అలాగే దేవ రైతులని నాయన ప్రభా కుడి భుజం నుండి నడిపించండి. భూమి నుండి ఆహారం సమృద్ధిగా రావటానికి, భూమి నుండి మంచినీరు నాయన సమృద్ధిగా ఉండటానికి మీ కృప అనుగ్రహించండి. పాడి పశువులు సమృద్ధిగా ఉండటానికి మీ కృప అనుగ్రహించండి, దీవించండి దేవా. స్తోత్రం దేవా. రైతులకు దేవ ఇదిగో నాయన ప్రభా గవర్నమెంట్ సపోర్ట్ ఫుల్గా ఉండే కృప నుండి అయ్యా. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా నాయన ప్రభా పద పథకం నాయన లేబర్ చేసుకుంటున్నారు వాళ్ళంటి వారికి మీ కృప అనుగ్రహించండి దేవా. డ్వాక్రా వాళ్ళకి మీ కృప అనుగ్రహించండి. కావాల్సిన అన్ని నీ కృప అనుగ్రహించండి. మా దేశానికి నాయన ప్రభా, మా రాష్ట్రానికి, మా జిల్లాలకు నాయన ప్రభా, మా ఆంధ్రాను నాయన ప్రభా, మా భారతదేశానికి కావాల్సిన బిజినెస్లు, వ్యాపారాలు, టెక్నాలజీ రావటానికి మీ కృప అనుగ్రహించండి దేవా. స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా దేశానికి, మా భారతదేశానికి రావాల్సిన టెక్నాలజీలను, బిజినెస్లు, వ్యాపారాలు నాయన ప్రభా అంతా రావటానికి మా దేశాన్ని అభివృద్ధి పరచబడటానికి మీ కృప అనుగ్రహించండి. మా నాయకుల ద్వారా దేవా మీరే అభివృద్ధి పరిచి మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని అడుగుతున్న దేవా సాయం చేయండి. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా గొప్ప దేవా ఇదిగో నాయన మా గ్రామాన్ని, మా గ్రామ పెద్దలను, మా గ్రామ పెద్దలను దీవించండి. మా మండలాన్ని, మా మండల ప్రజలను దీవించండి. గొప్ప దేవా స్తోత్రం. మా పోలీసు వారు, మా డాక్టర్లని, మా మాస్టర్లని, మా సిస్టర్లను అందరినీ దీవించండి. మా వర్కర్స్లను అందరినీ దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభా మా పనివారు దీవించండి. మా ఇంటి పక్కల, మా ఇరుగు పొరుగు, మా ఎదురు వాళ్ళందరినీ దీవించండి. గొప్ప దేవా స్తోత్రం. నీ రాకడికే మీరే మీ పిల్లలతో మాట్లాడుకుని నీ రక్షణ ఆనందం సిద్ధపరచుకొని క్రీస్తు ద్వారాగా నిత్యరాజ్యం, క్రీస్తు ద్వారాగా అయ్యా ఇంకో జీవితం ఉందని, క్రీస్తు మన కొరకు చనిపోయి మరణించి అయ్యా చనిపోయి మరణించి సమాధి చేయబడి మూడో దినమున లేపబడ్డాడు. ఆయన గొప్పవాడు, ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడైన దేవ సర్వలోక ప్రజలు ఆయన ప్రభువులకు ప్రభువు అని తెలుసుకునే కృపను నాయన ఇంకా అనుగ్రహించి మీరే మహిమ పొందవలసిందిగా నాకు ఇచ్చిన ఈ ప్రార్థన బట్టి మీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ మా కొరకు త్వరగా రాయినా, నీ పిల్లల కొరకు త్వరగా రాయినా, మా రక్షకుడైన క్రీస్తు మహాప్రేమ స్తుతి ప్రార్థన మీకు సమర్పించుకుంటూ బతిమలాడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఎప్పుడెప్పుడు ఎప్పుడును ఎప్పుడు ఎల్లప్పుడూను ఆయన రాకడ పర్యంతం ఆయన చిత్త ప్రకారంగా జరిగించుకుని నడిపించుకుని తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆయనకి ఇష్టలైన పిల్లలకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.
అందరికీ తోడుండి ఆయనే నడిపించును గాక. నెమ్మది మనశ్శాంతి డాక్టర్లకును సిస్టర్లకును దేవా అయ్యా మా భారతదేశ ప్రజలు కోట్లాది మంది ప్రజలకు ఆయనే నెమ్మది ఇచ్చును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి. ఏమంటే మర్చిపోయింది క్షమించండి. దేవుడి చిత్తం అయితే మళ్ళీ వారం మళ్ళీ ఈ రోజునే మళ్ళీ ప్రార్థన చేసుకునే గొప్ప భాగ్యం ఆయనే అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి.